ఉల్లిపాయలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఇలా చేసుకుంటే ఒక 3 మంత్స్ ఇలానే ఉంటుంది. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే తీసుకోండి. ప్లాస్టిక్ కన్నా స్టీల్ అయినా ఉంటే ఏదైనా తీసుకోండి. న్యూస్ పేపర్ ఉంటే బౌల్లో ఇలా వేసుకోండి. నా దగ్గర న్యూస్ పేపర్ లేదని ఇలా నోట్బుక్, పిల్లల నోట్బుక్ కవర్ అయితే వేసుకున్నాను. మీ దగ్గర న్యూస్ పేపర్ ఉంటే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అయితే పొట్టు తీసి వేసుకోండి. ఇలా వేసుకుంటే ఒక 3 మంత్స్ ఇలానే ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలో అప్పుడు ఎత్తి యూస్ చేసుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, పైన ఉండే పొట్ట కొంచెం ఇలా క్లీన్ చేసుకొని వేసుకోండి. మీరైతే వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి, స్లిప్ చేయకుండా అయితే లాస్ట్ దాకా చూడండి. కిచెన్ టిప్స్ అయితే కొన్ని ఉంది, ప్రతి మహిళకు చాలా అవసరం దాన్ని. అలాంటి కొన్ని కిచెన్ టిప్స్ లాస్ట్ దాకా చూడండి ప్రతి మహిళ అయితే. ఇప్పుడైతే ఇలా వేసుకున్న తర్వాత న్యూస్ పేపర్ ఉంటే తీసుకోండి, లేకపోతే పిల్లల నోట్బుక్ ఉంటుందని ఆ పేపర్ అయితే తీసుకొని ఇలా చిన్న చిన్న పీసుల్లాగా వేసుకోండి. ఇలా బాల్ సైజుల్లాగా వేసుకోండి. చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అనుకొని ఇలా వేసుకోండి. ఇలా వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఉల్లిపాయలు అయితే ఒక 3 మంత్స్ ఇలానే ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా అయితే చిన్న చిన్న పీసుల్లాగా పేపర్ అయితే కట్ చేసి ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే వేసుకోండి. మనము ఒకసారి ఎక్కువగా తీసుకొస్తాం దాన్ని, అప్పుడైతే ఇలా చేసి చూడండి. ఒక 2 మంత్స్ 3 మంత్స్ ఇలానే ఫ్రెష్గా ఉంటుంది. మీకైతే ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనమైతే ఎక్కడైనా వెళ్ళినప్పుడు వాటర్ can అయితే తీసుకువెళ్తాం దాన్ని. అప్పుడు వాటర్ క్యాన్లో నీళ్ళు చల్లిపోతుంది. ఇలా వీడియోలో చూసే విధంగా ఇలా చేయండి, నీళ్ళు అయితే చల్లదు. ఇప్పుడైతే ఒక రిబ్బన్ ఉంటే తీసుకోండి. ఒక హ్యాండ్ బ్యాగ్లో తీసుకువెళ్తాం దాని వాటర్ can, నీళ్ళు అయితే చల్లిపోతుందని. రిబ్బన్ తీసుకున్న తర్వాత ఒక పిన్ను తీసి ఇలా వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే వేసుకోండి. ఇలా అయితే ఇప్పుడైతే ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత వాటర్ can ఇలా పెట్టి చూడండి, మీరే షాక్ అవుతారు. నీళ్ళు కొంచెం కూడా వాటర్ క్యాన్లో చల్లదు, సేఫ్టీగా ఉంటుంది. చూడండి, ఇలా తీసుకోపోతే సపోజ్ వాటర్ can leak అవుతుందని ఇలా పెట్టి చూడండి, వాటర్ కొంచెం కూడా లీక్ కాదు, అలానే సేఫ్టీగా ఉంటుంది. చూడండి, మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇలా తీసుకొని హ్యాండ్ బ్యాగ్ జిప్ పెట్టుకుంటే ఎక్కడైనా అక్కడ వెళ్ళొచ్చు, వాటర్ కొంచెం కూడా లీక్ కాకుండా ఉంటుంది. ఈ టిప్స్ అయితే మీకు నచ్చితే లైక్ చేసుకోండి, మీరు ట్రై చేసి చూడండి. చూడండి, ఇప్పుడైతే కొంచెం కూడా లీక్ కాకుండా ఉంటుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. అని తీసుకొస్తాం దాన్ని, అదే అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందని అయితే.
స్మెల్ లేకుండా ఎక్కువ రోజులు అయితే ఉంటుంది. పెప్పర్ ఉంటుందని, మిరియాలు ఉంటుందని, మిరియాలు ఉంటే ఒక 3-4 వేసుకోండి. వేసుకుంటే ఫ్రెష్గా ఉంటుందని అయితే స్మెల్ లేకుండా ఒక 6 మంత్స్ ఇలానే ఉంటుంది. ఇలా వేసి ఇలా షేక్ చేసుకోండి. ఒక 1 ఇయర్ 6 మంత్స్ ఇలానే ఉంటుంది. పెప్పర్ వేసి ఇలా వేసుకుంటే 1 ఇయర్ దాకా ఇలానే ఉంటుంది. అని అయితే ఫ్రెష్గా ఉంటుంది. మీకు ఎక్కువ మోతాదులు ఉంటే ఎక్కువగా వేసుకోండి. నాకు కొంచెంగా ఉందని ఒక 3-4 పెప్పర్ అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా షేక్ చేసుకోండి. ఇలా వేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనం వేస్ట్గా పడేస్తాం దాన్ని వాటర్ can మూతల వలన ఎన్ని ఉపయోగాలు చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక పోర్ అయితే వాటర్ can మూతలు తీసుకున్నాను. తర్వాత ఇదైతే షూ బాక్స్ అలా బాక్స్ వస్తుందని ఆ బాక్స్ ఒకటి ఇలా అట్ట అయితే తీసుకోండి. అట్ట తీసుకున్న తర్వాత వీడియో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత డబల్ సైడ్ టేప్ ఉంటుందని డబల్ సైడ్ టేప్ ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత నేను ఎలా చూపిస్తున్నానో కొంచెంగా డబల్ సైడ్ టేప్ అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత బాటల్ మూత ఉంటుందని అది చూడండి, ఈ అట్టలో అయితే ఇలా పెట్టుకోండి. ఇప్పుడైతే బాటల్ మూత ఉంటుందని అయితే ఇలా పెట్టండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే అలా పెట్టుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. వేస్ట్గా పడేస్తాం దాన్ని. వాటర్ can మూతల వలన ఎన్ని ఉపయోగాలు చూడండి. ఇప్పుడైతే పోర్ అయితే నేను చేసుకుంటున్నాను. ఇలా ముందు ఎలా చూపిస్తున్నానైతే ఇలా చేసుకోండి. ఇప్పుడైతే ఇలా పెట్టుకున్న తర్వాత మనమైతే పిల్లల బ్రష్లు అయితే ఎక్కడైనా అక్కడ పడేస్తారు దాన్ని ఇలా పెట్టి చూడండి. ఇప్పుడైతే డబల్ సైడ్ టేప్ అయితే తీసుకొని ఇలా అతికించుకోండి. తర్వాత బాత్రూంలో గోడ పైన అయితే ఇలా అతికించుకోండి. చూడండి, బ్రష్లు పెట్టుకోవచ్చు. బ్రష్లు స్టాండ్ లాగా చాలా అందంగా కనిపిస్తుంది. పిల్లలన ఎక్కడైనా అక్కడ పడేస్తారు దాన్ని ఇలా పెట్టి చూడండి, చాలా అందంగా అయితే కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. మీరే అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనమైతే ఒక విమ్ సోప్ అయితే తీసుకొస్తాము. ఇదైతే ఒక నెల దాకా ఎక్కువ రోజులు వాడాలంటే ఇలా చేయండి. ఇదైతే ఒక సోప్ అయితే ఒక వారంలో ఒక 3 డేస్లో కరిగిపోతుందని పాత్రలు కడగడం వలన ఒక సోప్ అయితే ఒక 3 డేస్ వస్తుంది. ఈ సోప్ అయితే ఒక నెల వస్తుంది. ఇలా చేయండి. నేను చూడండి వీడియోలో చూపిస్తున్నాను, అలా చేయండి. ఒక నెల అయితే వస్తుంది, మీకు మనీ సేవ్ అవుతుంది. ఇదైతే ఇప్పుడైతే ఒక విమ్ సోప్ ఉంటే తీసుకోండి. మీ దగ్గర ఏ సోప్ ఉంటే ఆ సోప్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక ప్లేట్ అయితే తీసుకోండి.
ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకున్న తర్వాత క్యారెట్ తురుముకుంటాం దాన్ని, అది ఉంటే తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత సోపును అయితే ఇలా తురుముకోండి. అర్థం కావాలైతే అర్థమైన తురుముకోండి. నేనైతే ఒక సోప్ అయితే ఇలా తురుముకున్నాను. ఇలా చేసుకుంటే ఈ సోప్ అయితే మనకైతే ఒక 10 డేస్ 1 మంత్ దాకా వస్తుంది, వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా చేసుకుంటే మనీ సేవ్ అవుతుంది, డబ్బులు సేవ్ అవుతుంది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, ఇలా చేయండి మీరే. ఇప్పుడైతే తురుముకున్నాను చూడండి. చూడండి ఇప్పుడైతే తురుముకున్నాను, ఎంత అయిందో. ఇప్పుడు తురుముకున్న తర్వాత చూడండి ఒక బాక్స్లో వేసుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఒక బాక్స్ తీసుకొని ఒక బాక్స్లో వేసుకోండి, ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఒక సోప్ చూడండి ఎంత అయిందో చూడండి, ఒక బాక్స్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెంగా తీసుకున్నాను. ఈ కొంచెం సోపులో చూడండి ఎన్ని పాత్రలు కడుక్కోవచ్చో చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. డబ్బులు ఎందుకు వేస్ట్ చేయడం, ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మనీ సేవ్ అవుతుంది. కొంచెంగా తీసుకున్నాను చూడండి. పాత్రలు చూడండి కడిగి అయితే చూపిస్తున్నాను. దీంట్లో అయితే కొంచెంగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసి ఇలా బాగా కలుపుకోండి. ఇలా అయితే బాగా కలుపుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. చూడండి ఇప్పుడైతే పాత్రలు అయితే ఒక స్క్రబ్బర్ తీసి కడిగి చూపిస్తున్నాను. కొంచెంగా తీసుకున్నాను దాన్ని. ఆ సోప్ చూడండి ఎన్ని పాత్రలకు వస్తుందో చూడండి. ఒక ఇంత ఎత్తుకుంటే చాలు ఎన్ని పాత్రలకు వస్తుందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. డబ్బులు ఎందుకు వేస్ట్ చేయడం, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక కొంచెంగా తీసుకున్నాను సోప్ తురుము అయితే చూడండి ఎన్ని పాత్రలు ఉందో, ఇన్ని పాత్రలకు ఆ సోప్ తురుము ఇదే సరిపోయిందా. మీరు ట్రై చేసి చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.